హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. తేనె ప్రతిరోజు ఒక స్పూన్ తీసుకోవటం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఈ తేనె స్వచ్ఛమైనదా కాదా, ఒరిజినలా కాదా అని మనకు ఒక పక్క డౌట్ కొడుతూనే ఉంటుంది. Original తేనెను ఎలా గెస్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక సీసాలో కానీ కుండలో కానీ మంచి తేనెను నిల్వ ఉంచితే అడుగున గ్లూకోజ్ లాంటి పదార్థం పేరుకుంటుంది. పంచదార పాకానికి ఇలాంటిదేది ఉండదు. ఇంకొక ఉదాహరణ, ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీరు పోసి దానిలో ఒక తేనె చుక్క వేయాలి. స్వచ్ఛమైన తేనె అయితే చేతితో కదిలించే వరకు అది నీటిలో కలిసిపోదు. అదే పంచదార పాకమైతే వేసిన వెంటనే నీటిలో కలిసిపోతుంది. నాలుక పైన వేసుకుని చూసినా కూడా ఈ తేడానే కనిపిస్తుంది. తేనెలో ఒక చిన్న నూలుగుడ్డ పేలికను ముంచి గట్టిగా పిండి అగ్గిపుల్లతో అంటించినప్పుడు భగ్గున మండితే అది నాణ్యమైన తేనెగా గుర్తించాలి. పంచదార పాకమైతే అలా తగలబడదు. మరొక ఉదాహరణ, స్వచ్ఛమైన తేనె చుక్కను ఒక చోట వేసినప్పుడు అది ప్రక్కలకు వ్యాపించకుండా అలాగే ఉంటుంది. పంచదార పాకమైతే వేయగానే ప్రక్కలకు వ్యాపిస్తుంది. తేనె కల్తీని కనుక్కోవాలంటే మంచి రూపాయి నోటు ఒకదానిని తేనెలో ముంచాలి. తేనె మంచిదైతే రూపాయి నోటుకు ఈ తేనె అంటుకోదు. తేనె కల్తీదైతే రూపాయి నోటు మెత్తబడుతుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.